హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ చూసుకోవచ్చండి, ఇది వచ్చేసి మటన్ బోటితోని చేసిన రెసిపీ అనమాట. దీని పేరు వచ్చేసి మేమైతే సులాయి అని పిలుస్తామండి, సులాయి అని అంటాము. ఇంకా మటన్ ముక్కలతోనైతే కర్రీ కూడా చేశాను, అంటే కూర అనమాట. ఓకేనా? ఈ రెండింటిని అంటే సులాయిని ఇంకొకటి కర్రీని ఎలా మా స్టైల్లో ఎలా రెడీ చేయాలి ఏంటిదని అయితే చూపిస్తాను. ఓకేనా? ఇది వచ్చేసి కూర అనమాట, మటన్ కూర అండి. ఇది కూడా ఎలా రెడీ చేయాలి ఏంటిది అనేది చూపిస్తాను. అంటే రెండు రెసిపీస్ చేశాను కాబట్టి మీకు కూడా చూపిద్దామనేసి ఒక చిన్న వీడియో అయితే షూట్ చేశాను అనమాట. ఓకేనా? దీన్ని రెడీ చేసే ముందలైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా ఛానల్ నేమ్ వచ్చేసి TAILORING PADMAVATHI VLOGS అనమాట. అంటే మాకు ఆల్రెడీ ఒక పాత ఛానల్ ఉండేది, అది మేము చేసిన మిస్టేక్ వల్ల ఆ ఛానల్ అయితే పోయిందనమాట. కరెక్ట్గా 1 ఇయర్ అయింది. పోయిన సంక్రాంతికి స్టార్ట్ చేసాము, మళ్ళీ సంక్రాంతి వచ్చేసరికి ఛానల్ పోయింది. అంటే 1 ఇయర్ అయిందనమాట. అంటే మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నప్పుడే మా ఛానల్ అనేది మా అంతటా మేమే చేతులారా చేసుకున్న తప్పండి. ఓకేనా? ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, రెండు రెసిపీస్ని అయితే చేశాను అనమాట. ఇది ఎలా రెడీ చేయాలి ఏంటిదని అయితే వీడియోలోకి వెళ్ళిపోయి చూసేద్దాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందలైతే ప్లీజ్ అండి, మా ఛానల్ని అందరి ఛానల్తో పాటు సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాము. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఫస్ట్ స్టవ్ ఆన్ చేసేసి ఇలాంటి చిన్న కడాయి పెట్టేసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది పోసేసుకోవాలన్నమాట. ఇంకా ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఇందులో మనం ఎలాంటి తాలింపులు కానీ పచ్చిమిర్చిలు అలాంటివి ఏమి వేసుకోకుండా డైరెక్ట్ ముక్కలను అయితే వేసేసుకోవాలన్నమాట. శుభ్రంగా కడుక్కున్న బోటి ముక్కలు ఉంటాయి కదా, వాటిని అయితే కడుక్కోవాలి. ఈ బోటి అనేది కూడా మేము బాగా వేడి నీళ్ళలో పోసి దాని మీద ఉన్న మొత్తం పైన ఉన్న సైడ్ ఉన్న స్కిన్ లాంటి అది మొత్తం తీసేసినాం అనమాట. అయితే తీసేసిన తర్వాత ఈ కలర్ అనేది వచ్చింది, అంటే కొంచెం వైట్ కలర్ అనేది కనిపిస్తుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఈ శుభ్రంగా కడుక్కున్న బోటి ముక్కలను అయితే వేసేసుకోవాలన్నమాట. ఇది వేసేసుకున్న వెంటనే మళ్ళీ మనం ఇంకా అంటే ఇందులో ఎలాంటి తాలింపు గింజలు అలాంటివి అయితే వేసుకోవద్దండి. ఓకేనా? ముక్కల్ని వేసేసుకున్న తర్వాత అయితే కొంచెం అంతా పసుపు వేసేసుకోవాలి. పసుపు వేసినాక ఇంకా అందులోనే వెంటనే సాల్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట. ఈ సాల్ట్ కూడా చూసి వేసుకోవాలి. ఎందుకు అని అంటే మళ్ళీ మనం ఇది వండేటప్పుడు ముఖ్యంగా ఇందులో కావాల్సింది బ్లడ్ కాబట్టి బ్లడ్ తీసుకొచ్చేటప్పుడు అంటే మనం అది కట్ చేసినాక బ్లడ్ పట్టుకుంటారు కదా, అందులో కొంచెం సాల్ట్ వేస్తారు, సాల్ట్ చింతపండు వేసి పట్టుకుంటారు కాబట్టి మనం సాల్ట్ అనేది ఎక్కువగా వేసేసామంటే చాలా సాల్ట్ కూడా చాలా ఎక్కువ అయిపోతుంది అనమాట. ఓకేనా? తర్వాత తినలేము, అందుకనేసి చూసి వేసుకోండి. మీరు అందులో బ్లడ్లో సాల్ట్ ఎంత వేసిర్రు, ఇంకా ఇందులో ఎంత వేసుకోవాలనేది మీకు తెలుస్తుంది కాబట్టి దాన్ని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఓకేనా? ఓకేనండి. ఈ పసుపు సాల్ట్ వేసిన తర్వాత అయితే నేను ఇక్కడ చూపించిన విధంగా చాలా స్లోగా మంచి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఓకేనండి. ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్ ప్లీజ్ అండి. మా ఛానల్ నేమ్ వచ్చేసి TAILORING PADMAVATHI VLOGS అనమాట. ప్లీజ్ అండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది అనమాట. ఓకేనా? మీరు ఒక లైక్ షేర్ చేయడం వల్ల మా వీడియోస్ అయితే మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అనుకుంటే వాళ్ళకి షేర్ చేసుకోండి. ఓకేనా? ఇంకా స్టవ్ మీద మనం పెట్టిన దాని మీద అయితే ఆ కడాయి మీద ప్యాన్ మూత పెట్టేసి వదిలేసేయాలన్నమాట. అది ఉడుకుతుంటుంది. ఇక్కడైతే ఇది వచ్చేసి బాక్స్లో బ్లడ్ అనమాట.
ఈ బ్లడ్ అయితే అంటే మా ఆయన తీసుకొచ్చేటప్పుడు అందులో చింతపండు ఇంకా సాల్ట్ అనేది వేశారనమాట. వేస్తే అది మనం బ్లడ్ పట్టుకునేటప్పుడు కొంచెం కలుపుకుంటే బ్లడ్ గడ్డ ఈ విధంగా గడ్డ కట్టకుండా అయితే ఉంటుంది. ఓకేనా? ఇంకా ఆ బాక్స్లో బ్లడ్ కొంచెం ఎక్కువగా ఉందిగా, మనం కలుపుకోవడానికి బాగోదు, అంటే చెయ్యి కూడా పట్టదు అందులో, కాబట్టి ఇంకొక బౌల్లో అయితే తీసుకుంటున్నాను, కొంచెం పెద్ద బౌల్లో. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇదంతా చింతపండు అండి, ఏంటిదో అనుకునేరు చింతపండు. చింతపండు కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. కొంచెం అంతా పోసాను నేను, మిగతాదంతా అలాగే ఉంచేసాను. చూడండి, ఈ విధంగా ఉన్న బ్లడ్ని అయితే మొత్తం నేను ఇక్కడ చూపించిన విధంగా అయితే మొత్తం పగలగొట్టుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ అంతా ఈ విధంగా చేయకముందు మనం ముందుగానే చింతపండు ఇంకా సాల్ట్ వేసేటప్పుడు బ్లడ్ పట్టుకుంటాం కదా, అప్పుడే కొంచెం ఒక స్పూన్ తీసుకొని వెంటనే కలిపేసుకున్నామంటే ఈ విధంగా గడ్డగట్టకుండా అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? ఒకవేళ గడ్డ కట్టుకున్నట్టు అనిపిస్తే నేను ఇక్కడ చూపించినట్టుగా అయితే చేసుకోవాలి కొంచెం. ఓకేనా? తర్వాత అయితే ఇందులో నేను జొన్నపిండి అనేది యాడ్ చేస్తున్నానండి. మీరు ఇంట్లో జొన్నపిండి ఉంటే జొన్నపిండి వేసుకోండి, లేదంటే బియ్యపిండి కూడా పర్లేదన్నమాట. కొంచెం అంత వేసుకోండి. అంటే చిన్న స్టీల్ టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తోని మీరు ఎంత వండుకుంటారో దాన్ని బట్టి చేసుకోవాలన్నమాట. నేను ఒక హాఫ్ కేజీ అంత హాఫ్ కేజీకి ఎక్కువనే ఉంటుంది, అంత వండుకుంటున్నా కాబట్టి ఆ గ్లాస్తోని హాఫ్ గ్లాస్ వరకు అయితే వేసుకుంటున్నాను. ఓకేనా? ఆ పొడి కూడా అంటే ఆ పిండి కూడా పోసిన తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. అంటే బ్లడ్లో మనం పోసిన పిండి మొత్తం కలిసేటట్టు బాగా కలుపుకొని గడ్డలు గడ్డలుగా లేకుండా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా నేను ఇక్కడ మూత తీసి అయితే ఒక 2-3 సార్లు కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో మనం తీసి కలుపుతూనే ఉండాలి. ఇంకా కొంచెం అందులో వాటర్ అంతా దగ్గర పడిన తర్వాత అయితే కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట, బాగా కలుపుకొని. ఓకేనా? ఈ విధంగా బాగా కలిపేసుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టేసి వదిలేస్తే పచ్చివాసన పోతుందన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది బాగా కలిపేస్తే బాగుంటుంది. ఓకేనా? ఇంకా నా వాయిస్ కూడా కొంచెం బాగాలేదండి, ఏమనుకోకండి. అంటే మా ఛానల్ ఇదివరకు ఉన్న ఛానల్ పోయింది కాబట్టి కొంచెం బాగా ఏదోలా ఎమోషనల్గా బాగా ఫీల్ అయినాం. బాగా అంటే చాలా అంటే చాలా ఫీల్ అయినామండి. సంవత్సరం పాటు కష్టపడ్డదంతా వృధా అయిపోయినట్టు అయిపోయింది. అందుకనేసి కొంచెం ఆ బాధలో ఉండి జ్వరం వచ్చినట్టు అయిపోయిందనమాట. ఓకేనా? అందుకే బాగా గొంతు గిట్లా వాయిస్ కొంచెం సరిగా రావట్లేదు, ఏమనుకోవద్దండి. ఇంకా అందులో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకొని నెక్స్ట్ అయితే తగినంత వాటర్ అనేది పోసేసుకోవాలి. ఇంకా ఇది ఉడుకుతున్నప్పుడు పక్కన కూర కూడా స్టార్ట్ చేస్తున్నా, చూసుకోవచ్చు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి ఇంకా కొంచెం పెద్ద కడాయి అనేది పెట్టేసుకున్నాను నేనైతే. అందులో మనకు డీప్ ఫ్రై అంటే కూరకు సరిపడా మనకు ఎంత చేసుకుంటున్నామో దాన్ని బట్టి ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? నాకు తర్వాత అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసేసుకోవాలి. తాలింపు గింజలు వేసిన వెంటనే అంటే కొంచెం కలర్ మారిన తర్వాత ఉల్లిగడ్డలను అయితే కట్ చేసుకొని వేసేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలన్నమాట. ఒకసారి అలా కలిపేసిన తర్వాత మళ్ళీ ఒకసారి పక్కన ముందుగా స్టార్ట్ చేసిన కూరనైతే ఒకసారి అలా కలిపేద్దామండి.
అంటే ఇది సులాయి అనమాట. ఇది పక్కన ఇదైతే కూర, అందుకనే దాన్ని అయితే మేము సులాయి అంటామండి, ఇంకా ఏమంటారో తెలియదు. నెక్స్ట్ వచ్చేసి ఒక 4 లేదా 5 పచ్చిమిర్చి, పొడుగ్గా చీల్చిన పచ్చిమిర్చిలను వేసేసుకోవాలి. మీకు కరివేపాకు ఉంటే కరివేపాకు వేసుకోండి, మాకు దొరకలేదు కాబట్టి, అంటే లేదు ఇంట్లో, అందుకని నేను వేసుకోలేదు. మీకుంటే వేసుకోండి, ఓకేనా. ఇంకా పచ్చిమిర్చి ఉల్లిగడ్డలు ఈ కలర్ వచ్చిన తర్వాత అయితే ఇంకా మటన్ ముక్కలను అయితే శుభ్రంగా కడుక్కొని వేసేసుకోవాలన్నమాట. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా అయితే అసలు వేయనండి, ఎప్పుడు కానీ వేయను. ఎందుకంటే ఇదంతా ఫ్రై అయ్యేసరికి మనం అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే తొందరగా అడుగు అంటుకుంటుంది అనేసి నేను ముందుగా వేయను అనమాట, తర్వాత వేసుకుంటాను. ఇంకా మనం ఆ ముక్కలు వేసిన తర్వాత బాగా కలిపేసుకొని వదిలేసి ఇంకా పక్కన మనం వాటర్ పోసేసుకున్నాం కదా, ఆ వాటర్ అంతా ఈ విధంగా ఇంకిపోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత అయితే ఇక్కడ నేను ముందుగా ప్రిపేర్ చేసిన బ్లడ్లో కొంచెం పిండి వేసి ప్రిపేర్ చేశాను కదా, అది కూడా పోసేసుకోవాలన్నమాట. ఒక ముఖ్యంగా అండి, ఇది వండేటప్పుడు మనం ఎవరైతే వండుతున్నారో వాళ్ళైతే అస్సలు అంటే అస్సలు మాట్లాడకూడదండి. మాట్లాడకుండా ఈ కూరను అనేది చేయాలన్నమాట. ఇంకా అంటే మాకు ముందు నుంచి ఇది అందరికీ తెలుసు అనమాట. అంటే ఎందుకు వండకూడదు, ఎందుకు మాట్లాడకూడదు అనేది రీజన్ ఏం లేదండి, ఒకటే చెప్తారు, ఇది టేస్ట్ పోతుంది వండితే, గప్చుప్ ఉండి వండాలి అని అంటారు వండేటోళ్ళు మాత్రమే. ఇంకా పక్కన ఎవరైనా మాట్లాడుతుంటే వినొచ్చు, కానీ మనం ఇది కలుపుతున్నప్పుడు మాట్లాడడము, ఇది పక్కనే అంటే కలిపేటప్పుడు కానీ ఏదైనా చేసేటప్పుడు దానికి సంబంధించింది ఏదైనా చేస్తున్నప్పుడు అయితే మాట్లాడకూడదు అనమాట. ఇంకా దీని మీద మూత పెట్టేసి వదిలేసి పక్కన కూర్చుంటాం కదా, అప్పుడు మాట్లాడుకోవచ్చు, ఏం కాదు. చూడండి ఇక్కడ నాకు బ్లడ్ కొంచెం గడ్డ లెక్క ఉంది కాబట్టి అక్కడక్కడ గడ్డలు అనేవి ఉన్నాయి. మీరు అలాగా గడ్డలు లేకుండా చూసుకోండి వండుకునేటప్పుడు, ఓకేనా. అంటే బ్లడ్ పట్టుకునేటప్పుడు, ఓకేనండి. ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని అలానే ఆప్షన్ మీద క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది అనమాట, ఓకేనా. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి. ఇంకా వీడియోని చూస్తున్నప్పుడు ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే వీడియో ఏంటిది అనేది అర్థమవుతుంది అనమాట, ఓకేనండి. ఇదైతే ఫైనల్గా మొత్తానికి అయిపోయిందనమాట. ఇంకా చూసుకోవచ్చు, ఇంకా కొంచెంసేపు ఉంచామంటే మాడిపోతుంది, అడుగంటుకుంటుంది. ఇంకా జొన్న రొట్టెల మీద లేదంటే అలాగే ప్లేట్ మీద వేసుకొని అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా ఇష్టం మాకు, ఇది చాలా ఫేమస్ అనమాట, ఓకేనా. ఇదైతే ఫైనల్గా అయిపోయింది, చూసుకోవచ్చు. చాలా చాలా టేస్టీతోనైతే సులాయి రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చినట్లయితే మీరు ఒక్కసారి చేశారని అంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారండి. పిల్లలు కూడా చాలా అంటే చాలా ఇష్టంగా తింటారనమాట, అంత బాగుంటుంది, ఓకేనా. ఇప్పటికి ఇంకా మా బాబు అయితే అయిపోయిన వెంటనే ప్లేట్లో వేసుకొని తిన్నాడు, ఓకేనండి. ఇదైతే మూత పెట్టేసి ఇంకా వదిలేద్దాం, అది అయిపోయినట్టు. ఇంకా కూర చేస్తున్నా, ఇక్కడ చూసుకోవచ్చు. ఇంకా కూర అయితే మధ్య మధ్యలో ఒక 2-3 టైమ్స్ కలిపానండి నేను, అలాగా కలుపుతుండాలి, లేదంటే అడుగంటుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చిటికెడు పసుపు వేసుకోవాలి, ఇంకా సాల్ట్ వేసుకోవాలన్నమాట. తగినంత రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసేసుకోవాలి. తెలియని వాళ్ళైతే ఫస్ట్ కొంచెం అంత సాల్ట్ వేసి మళ్ళీ తర్వాత కూడా వేసుకోవచ్చండి. ఒక్కసారే వేసుకుంటే ఉప్పు ఎక్కువైపోతుంది అనమాట. తక్కువైతే వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే మళ్ళీ తీయలేం కాబట్టి చూసి వేసుకోవాలి, ఓకేనా. అవి రెండు వేసిన తర్వాత అయితే బాగా కలుపుకోవాలి. ఇంకా బాగా దగ్గర పడ్డ తర్వాత అయితే కొంచెం అంతా పెరుగు అనేది యాడ్ చేశాను నేను.
మీరు కూడా అంటే కొంచెం పుల్లగా కొంచెం గడ్డలాగా ఉన్న పెరుగునైతే యాడ్ చేసుకోవాలన్నమాట. అది కూడా మీకు ఇంట్లో ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. పెరిగేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి వదిలేద్దాము. మూత పెట్టేసి వదిలేసినామంటే చాలా బాగా ఉడికిపోతుంది అనమాట. చూడండి, ఇలా అయితే ఉడికిపోతుంది అనమాట. ఇంకా కింద అడుగంటకుండా ఉండడానికి మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఓకేనండి, మీ అందరి సపోర్ట్ మా ఛానల్కి అయితే ఉంటుందని, మా ఛానల్ మీద మీ అందరి సపోర్ట్ ఉండాలని అయితే మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఆల్రెడీ చెప్పాను కదా, ఛానల్ పోయి చాలా అంటే చాలా బాధలో ఉన్నాము. అంటే మానిటైజేషన్కి దగ్గరలో ఉన్నప్పుడే ఛానల్ పోయిందనమాట. అది మేము చేసిన మిస్టేక్ అండి. అదేంటిది అనేది కూడా రేపు ఒక 2 డేస్ తర్వాత ఆ వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? అంటే వాయిస్ కొంచెం బాగాలేదు అందుకనేసి వీడియో తీయట్లేము. నా వాయిస్ ఇట్లా కొంచెం అంటే ఇంకా చాలా ఇంకా బాధలో ఉన్నామండి. చాలా అంటే చాలా కష్టపడ్డాము. ఆ కష్టం ఏంటిది అనేది యూట్యూబర్స్ మాత్రమే అర్థమవుతుంది అనమాట. ఓకేనా? ఇంకా మొత్తం అందులో మనం పెరిగేసిన తర్వాత వాటర్ అనేది వచ్చింది కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని నెక్స్ట్ అయితే 2 మీడియం సైజు టమాటాలని ఈ విధంగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. ఇంకా మూత పెట్టేసి వదిలేసినామంటే ఆ టమాటా ముక్కలు కూడా కొంచెం మగ్గిపోతాయి అనమాట, మెత్తగా అవుతాయి కొద్దిగా. ఓకేనా? ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. మూత తీసేసి పక్కనే ఉండి చేసుకోండి. సిమ్లో పెట్టేసుకొని, మీకు కావాలంటే సిమ్లో పెట్టుకొని చేసుకోండి, లేదు మనం తొందరగా అయిపోవాలని అంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం పక్కనే ఉండాలి, మాడిపోతుందండి. ఓకేనా? నెక్స్ట్ అయితే మీరు స్పైసీ అంటే కారం తినేదాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోవాలండి. మీరు కారం ఎంత తింటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి. ఓకేనా? నేనైతే ఇందాక చూపించిన స్పూన్ రెడ్ కలర్ ప్లాస్టిక్ స్పూన్తోనైతే 2 స్పూన్లు అనేది వేసాను నేను. దాని నిండా అయితే 2 అవుతుందండి, కొంచెం పెద్దగా ఉంటుంది స్పూన్ అనేది. ఓకేనా? ఇలా మొత్తం బాగా కలిపిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. అంటే మీకు సూప్ ఎంత కావాలనుకుంటారో దాన్ని బట్టి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఓకేనా? నేనైతే ఒక చెమ్ము పెద్దగా కూడా ఏముండదండి, కొంచెం చిన్నగా ఉంటుంది. ఆ చెమ్ముతోనే ఒక చెమ్ము అనేది పోసాను అనమాట. ఇంకా మధ్య మధ్యలో నేను ఇక్కడ చూపించిన విధంగా అయితే కలుపుతూ ఉండాలి మూత తీసేసుకొని. చూడండి, అలాగా మొత్తం కూడా కలుపుతూ ఉండాలన్నమాట మధ్య మధ్యలో. ఇంకా నెక్స్ట్ అయితే ఫైనల్గా కర్రీ అయిపోతుంది అని అనే ముందు జీడిపప్పు, దాల్చిన చెక్క, యాలకులు, ఇంకా లవంగాలు ఈ 4 వేసి అయితే మిక్సీకి వేసుకోవాలి. చూడండి, మెత్తగా మిక్సీకి వేసుకొని ఈ విధంగా అయితే పొడిని పట్టుకోవాలన్నమాట. తర్వాతకి ఇంకా కూరలో వేసేసామంటే చాలా చిక్కగా అయిపోతుంది అనమాట. ఆ సూప్ అనేది కూడా చాలా అంటే చాలా చిక్కగా అయిపోతుంది. అందులోనే నేను ధనియాల పౌడర్ కూడా వేసానండి. నెక్స్ట్ వచ్చేసి కలుపుకోవాలన్నమాట. కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని తీసి మళ్ళీ మూత ఉడికించుకున్నామంటే మళ్ళీ మూత తీసి చూస్తే చాలా అంటే చాలా చిక్కగా ఉడికిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర పుదీనా వేసేసుకొని మీకు ఇష్టం ఉంటే కలుపుకోండి, లేదంటే అలా వదిలేయండి. ఓకేనా? మధ్య మధ్యలో నేనైతే చాలా వరకు స్కిప్ చేశాను, అంటే వీడియో కట్ చేశాను అనమాట. ఎందుకు అని అంటే చాలా లాంగ్ అయిపోతుందని. అంటే మనం మూత పెట్టేసుకొని చాలా వరకు ఉడికించుకునేది కూడా ఉంటుందండి. మటన్ కాబట్టి చాలాసేపు ఉడికించుకోవాలి. ఓకేనా? ఫైనల్గా అయితే కూర కూడా రెడీ అయిపోయింది. ఓకేనండి, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు అందుతుంటుంది. మా ఛానల్ నేమ్ వచ్చేసి టైలరింగ్ పద్మావతి అనమాట. TAILORING PADMAVATHI VLOGS. Please అండి, ఇది కొత్త ఛానల్. ఆల్రెడీ మా ఛానల్ పోయింది, మళ్ళీ కొత్త ఛానల్ క్రియేట్ చేసామన్నమాట. ఓకేనా? ఇది వచ్చేసి కూర. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే సులాయి అనమాట. ఓకేనా? ఇలా అయితే ఉంటుందండి సులాయి కూడా. ఇంకా మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు తిందామా అని వెయిట్ చేస్తున్నారు. జొన్న రొట్టెలు కూడా చేసేసానండి. ఇంకా జొన్న రొట్టెల మీద అయితే ఇవి రెండు వేసేసుకొని తినేస్తాము. ఇంకా పిల్లలైతే ఇక్కడ చూసుకోండి, ఇది సులాయి, దీన్ని అయితే అలాగే తినేస్తారు. ఓకేనండి, బాయ్ బాయ్.